హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ముప్పై తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అలాగే ఈ మేష రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో, గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా వీరి యొక్క లక్షణాలను మనం గమనించినట్లయితే కనుక ఈ మేష రాశి వారికి నాయకత్వ లక్షణాలు అనేవి ఈ రాశి వారికి అయితే పుష్కలంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ మేష రాశి వారికి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను, బాధలను అనుభవించి ప్రతి కష్టం నుంచి, ప్రతి బాధ నుంచి కూడా ఎన్నో రకాలైన గుణపాఠాలను అయితే నేర్చుకొని ఎప్పటికప్పుడు అంటూ అటువంటి కష్టాలు బాధలు మళ్ళీ రాకుండా తెలివిగా ఏ విధంగా ఉండాలో ముందే పసిగట్టగల గొప్ప మనస్థితి కలిగిన వారు. ఇక ఈ రాశి వారు ఎవరైనా కానీ ఫేస్ రీడింగ్ అని చెప్పి అంటూ ఉంటాం కదండి, అలా ఎదుటి వ్యక్తి ఫేస్ రీడింగ్ అనేది వీరు ఇట్టే పసిగడతారు ఈ రాశివారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించబడుతుంది. ఇక ఈ మేష రాశి వారి లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే కనుక లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఉన్న కుటుంబ బాధ్యతల వల్ల, బరువుల వల్ల చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను భరించారు. కాబట్టి వీరి యొక్క జీవితంలో పార్ట్నర్ని చాలా సుఖంగా చూసుకోవాలి, ఆనందంగా ఉంచాలి అని చెప్పి వారికి ఏ కష్టం లేకుండా, ఎటువంటి నష్టాలు రాకుండా ఎప్పటికప్పుడు కూడా లైఫ్ పార్ట్నర్ని కొండంత అండగా తోడుగైతే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారు అంటే చూస్తే అయితే అస్సలు ఊరుకోరు. వారి కష్టాల నుంచి ఏ విధంగా బయటపడేయాలా, ఎటువంటి మాటలను చెప్పి కనీసం సలహాలు ఇస్తారన్నమాట. వారు ఏ పని చేసినా ఏ కష్టం నుంచి బయటపడతారు, ఎటువంటి పనులు చేస్తే ఆ కష్టాలు వారికి మళ్ళీ రాకుండా ఉంటాయి, ఏ పని చేస్తే ఆ కష్టం నుంచి పూర్తిగా తప్పించుకోవచ్చు అని వారి యొక్క సలహాలు విని ఎంతోమంది బాగుపడిన వారు కూడా చాలామంది ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు జనాలకి చాలా అంటే చాలా దూరంగా ఉంటారు. అదేంటంక అంటే జనాలకి దూరంగా ఉండటం ఏంట ఏంట అంటే వీరికి ఇప్పుడున్న మనుషులని మనం గమనించినట్లయితే గనక ఎవరైనా కానీ వారి యొక్క అవసరాలను మాట్లాడడం, అవసరమైనప్పుడు మాత్రమే పలకరించడం, వారి యొక్క పనులను చెప్పించుకోవడం, వారి పనులన్నీ కూడా తీరిపోయిన తర్వాత పక్కకు వెళ్ళిపోవడం, నోటితో మాట్లాడడం, నొసలతో ఎక్కిరించడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇవే మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుత రోజుల్లో. ఇవన్నీ కూడా ఈ మేషరాశి వారు ముందుగానే పసిగట్టి ఎవరితో ఎంతగా ఉండాలో అంతే వరకు కూడా ఉంటారు, మాట్లాడతారు. ఎదుటి వారిని లీడ్ చేయాలి, ఇవన్నీ కూడా బాగా ఎక్స్పీరియన్స్ అయితే పొంది ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారన్నమాట. వీళ్ళు కనుక్కున్నది ఏంటంటే కనుక జనాలను చూసి మనకి అవసరంలో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేయరు. మనకి బాధ, కష్టం, నష్టం, దుఃఖం వచ్చింది అంటే మనకి ఎవరు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వరు. మరి అటువంటి వారి కోసం మన పనులు ఎందుకు మానుకోవాలి? వారి కోసం మనం టైంని ఎందుకు వృధా చేసుకోవాలి? ఈ మెంటాలిటీ అంటే ఈ టైం ఆఫ్ వ్యూలో ఎక్కువగా ఆలోచిస్తే ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇంకా ఈ మేషరాశి వారికి దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఎన్ని కష్టాలు పడినప్పటికీ కూడా, ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడా ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అయితే వీరు ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. కలలో కూడా ఎదుటి వారికి హాని చేయాలి, ఎదుటి వారికి నష్టం చేయాలి, ఎదుటి వారిని మాటలతో కొంగ తీయాలి, ఇటువంటి కలలో కూడా ఆలోచించరు. వీరికి ఉన్న మంచి మనస్థితికి అయితే వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే చాలా కష్టపడే వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. పరోక్షమైనటువంటి మాటలు ఎక్కువగా నమ్మి వీరి మంచి కోరే వారిని కూడా కొన్నిసార్లు అయితే దూరం చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఇక ఈ మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా అద్భుతంగా ఉంది. కానీ కొంచెం కోపాన్ని తగ్గించుకుంటే ఇంకా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కోపం అనేది తగ్గిపోతే కనుక అన్ని విధాలుగా వీరికి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక ఈ మేషరాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా అవి తోచి అడుగులైతే వేయండి, అంటే ఆచి తోచి అడుగులైతే వేయండి. ఈ సమయంలో మాత్రం మీకు అనుకూలంగా అయితే ఉందని, మీరు ఏదైనా పని చేస్తే కూడా కలిసి వస్తుంది. మీరు చేసేటువంటి పనిలో కూడా మీకు తప్పకుండా విజయం అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే మీకు విజయం కలిగినప్పటికీ కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాటిని మీరు ఎదుర్కొని ముందుకైతే సాగిపోవాలి. ఇక ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే మే ముప్పై తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరు ఒక తప్పకుండా ఒక శుభవార్తనైతే వింటారు. అది పుట్టింటి తరపు నుండి కావచ్చు, అలానే ఉద్యోగం నుండి కావచ్చు, లేదా వ్యాపారం నుండి కావచ్చు, లేదా మీరు ఏదైనా ప్రమోషన్ అంటే ఏదైనా ప్రమోషన్ అందుకునే అవకాశం అయితే కావచ్చు. లేదు మీకు ఏదైనా సరే ఒక మంచి ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చారు అనుకోండి, అందులో నుండి అక్కడి నుండి ఒకైతే ఫోన్ కాల్ అనేది వచ్చి జాబ్ కన్ఫామ్ అయింది అని మీకు చెప్పటం కానీ ఇలా అనేక రకాలైతే మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే వివాహం కాని వ్యక్తులైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ స- ఈ సమయంలో అయితే మీకు మంచి చక్కటి శుభవార్త అయితే అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ సమయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ఇక గోచారం కూడా చాలా అద్భుతంగా అయితే బాగుంది. గోచార ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు తిరుగులేనటువంటి రాజయోగం కూడా పడుతుంది. ఇక అన్ని గుర్తుపెట్టుకో. ఇక డబ్బు పరంగా కూడా చాలా బాగుంది. మీ యొక్క శ్రమకు తగిన ప్రతిఫలం అయితే ఈ సమయం అయితే లభిస్తుంది. నూతన ఆదాయ మార్గాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ కాలంలో మీ జీవితంలో ధన ప్రవాహం కూడా గరిష్టంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే ఇలాంటి శుభ ఫలితాలు అయితే మీరు అందుకోబోతున్నారు. అంటే మీరు చక్కటి శుభవార్తలు అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి ఈ సమయంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే నెరవేరబోతున్నాయి. కాబట్టి మీ హ్యాపీనెస్ అయితే హంతుకు అంటే ఉండ హద్దులే ఉండాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా మీరు హ్యాపీగా వారితో సంతోషాన్ని సమయాన్ని అయితే కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఇలాంటి ఒక తప్పకుండా అయితే ఒక శుభవార్త వినే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మేషరాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా వీరికి సాయంత్రం ఐదు గంటల తర్వాత చక్కటి శుభవార్త అయితే రిసీవ్ అయితే చేసుకోబోతున్నారు. కాబట్టి ఈ మేషరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వీరికైతే జరగబోయేది మాత్రం ఇదే.